ఈ న్యూస్ మన 8 కాలం న్యూస్గా వేసుకుందాం.
రేపటి హెడ్లైన్స్ రెడీ. మూడు ముఖ్యమైన మ్యాటర్స్ దొరికాయి, ముందు ఇవి చూడండి.
ముఖ్యమైన మ్యాటరా? ఏంటది?
నెంబర్ 1, ప్రముఖ నటి దివ్యశ్రీకి డైరెక్టర్ చంద్రశేఖర్తో తిరుపతిలో రహస్య వివాహం. నెంబర్ 2, దీన్ని అందరి ముందు చదివి వినిపిస్తాను, ఎలా రియాక్ట్ అవుతారో చూడండి. వ్యభిచార సుందరికి పోలీస్ ఆఫీసర్ కొనిచ్చిన వైర necklace, thrilling news. Number 3, విగ్రహాల తరలింపు కేసులో అరెస్ట్ అయిన బాషాకి ప్రముఖ వ్యాపారవేత్తతో సంబంధం, పోలీస్ అధికారుల ఎంక్వైరీ.
ఇవన్నీ మన పత్రికలో వేయదగ్గ వార్తలు కావు. వీటికంటే నేను తెచ్చిన ముఖ్యమైన న్యూస్ వేయడమే మంచిది.
వీటికంటే ముఖ్యమైన న్యూసా? ఏంటది?
యాంజాల గ్రామంలో పెట్టబోయే మినరల్ వాటర్ ఫ్యాక్టరీ, దానివల్ల అక్కడ ప్రజలకు జరగబోయే నష్టాన్ని తెలియజేసే ముఖ్యమైన న్యూస్.
ఏంటి నువ్వు అనేది? ఒక గ్రామంలో ఇంత పెద్ద ఫ్యాక్టరీ పెడితే చుట్టుపక్కల ఉన్న ఎంత మందికి ఉద్యోగాలు వస్తాయి?
ఫ్యాక్టరీ పెట్టడం వల్ల అందరికీ ఉద్యోగాలు దొరుకుతాయి, నేను కాదనడం లేదు. కానీ దానివల్ల భవిష్యత్తులో జరిగే నష్టాల మాట ఏంటి?
ఏం నష్టాలు?
యాంజాల గ్రామంలో కట్టబోయే ఆ వాటర్ ఫ్యాక్టరీకి చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి నీళ్లు తీయాలి. ప్రస్తుతం ఆ గ్రామాల్లో నీరు 50 అడుగుల లోతులో ఉంది. ఈ ఫ్యాక్టరీ కోసం నీళ్లు తీయడం మొదలెడితే 100 అడుగులు, 200 అడుగులు, ఆ తర్వాత 500 అడుగుల వరకు వెళ్లొచ్చు. ఆ నీళ్లనే నమ్ముకున్న రైతులు ఏమైపోవాలి? ఒక్క రైతు కుటుంబం బాధపడ్డాన్ని చూస్తూ ఊరుకోలేను. ఈ రోజు యాంజల, రేపు శంషాబాద్, ఆ తర్వాత ఇంకో ఊరు, ఇలా ప్రతి ఊళ్ళోనూ ఫ్యాక్టరీ పెడితే దేశమే ఎడారైపోతుంది. అలా జరగకూడదంటే మనం ప్రకృతిని అనుసరించిపోవాలి. అలా పోనందువల్లే ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. గుజరాత్ లో భూకంపం, కాశ్మీర్లో భూకంపం, ఆంధ్ర తమిళనాడులో సునామీ. ఎంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, ఎంతమంది ఇళ్లు వాకిళ్లు పోగొట్టుకుని వీధిన పడ్డారు. దీనికి అంతటికీ కారణం ఎవరు? స్వార్థపరులే కదా. ఇలాంటి పరిస్థితి మళ్లీ రాకుండా ఉండాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. అందుకే న్యూస్ వేద్దాం అంటున్నాను.
నువ్వు చెప్పేదంతా కరెక్టే తిలక్, కానీ నువ్వు రాయడం వల్ల మంత్రి తన ఫ్యాక్టరీ వరకు ఆపడు. ఏమంటే వచ్చే ఎలక్షన్స్ లో తన గెలవడం కోసం వేసిన ప్లాన్ ఇది.
రాజకీయ నాయకుల బాధ వచ్చే ఎలక్షన్స్ గురించే, కానీ ఒక పత్రికా విలేకరి బాధ ప్రజల క్షేమం గురించే. నేను చివరి వరకు ఒక మంచి పత్రికా విలేకరిగా ఉండాలనుకుంటున్నాను. Let's create good statesman, not corrupt politician.
Tilak, అద్భుతంగా చెప్పావు. ఈ మ్యాటర్ వేయటం మన పత్రికే గౌరవం. నా తర్వాత ఈ ఎవరెస్ట్ పత్రిక ఎలా నడుస్తుందని దిగులు పడేవాణ్ణి. ఇప్పుడు నమ్మకం కుదిరింది. నిన్ను చూస్తుంటే నాకెంతో గర్వంగా ఉందిరా. ఎడారిగా మారనున్న ఆంధ్రప్రదేశ్, ఇదే రేపటి మన హెడ్లైన్.
MA journalism చదివి ఏదైనా కొత్తగా సాధించాలనుకున్న నువ్వు ఇలాంటి ముఖ్యమైన స్కూప్ న్యూస్ని వెయ్యొద్దని ఎలా అనగలిగావు?
సారీ, నేను ఆ మంత్రి చేసే అక్రమాల్ని ఖండించొద్దని చెప్పట్లేదు. అతని గురించి నీకు బాగా తెలుసు. మనం రౌడీల గురించి రాస్తేనే ఆఫీస్కొచ్చి బెదిరిస్తున్నారు. ఆ సింహాచలమే వాళ్ళందరికీ బాస్. ఆ తర్వాత ఆఫీస్కొచ్చి చైర్స్ అవి విరగొడతారు, కిటికీ అద్దాలు పగలు కొడతారు. అందుకు కాదు నా బాధ.
నేను ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, అతని వల్ల అతని రౌడీల వల్ల నీకేమీ కాకూడదన్న ఉద్దేశంతోనే చెప్తున్నాను.
Thanks. కానీ ప్రజలకు ఎవరైనా అన్యాయం చేస్తే అది నేను చూస్తూ ఊరుకోలేను.
అందుకని ప్రాణాలు పోగొట్టుకుంటావా?
Why not? ప్రాణం ఎప్పటికైనా పోయేదే కదా, అది లక్ష్యం కోసం పోని. చరిత్రలో పిరికి వాళ్ళకి స్థానం లేదు, వీరులకే ఉంటుంది. నేను వీరుడిగా ఉండాలని ఆశపడుతున్నాను.
అన్నా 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 అన్నా, పెద్ద పెద్ద అక్షరాలతో వేశారు, చదువుతా నేను. ఎడారిగా మారనున్న ఆంధ్రప్రదేశ్, నీళ్ల ఫ్యాక్టరీల వల్ల ఆంధ్రప్రదేశ్కు రానున్న ముప్పు.
రే కూర్చోరా, ఎందుకురా టెన్షన్ పెడతావు? ఇవిగో ఈ పేపర్స్ చూడు. పారిశ్రామిక రంగంలో విప్లవం, ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే ప్రథమ రాష్ట్రంగా విలసిల్లుతుంది. ప్రతి జిల్లాలోనూ పరిశ్రమలు, ప్రభుత్వ విజయం.
అరే వదిలేయన్నా, నేను పేపర్ చదవటం కాదు, ఆంధ్రప్రదేశ్ ఈ మ్యాటర్ చదువుతోంది. ఇది చాలదన్నట్టు అడ్డమైన వెధవలందరూ ఫోన్ల మీద ఫోన్లు చేసి టార్చర్ పెడుతున్నారు. మీరు ఇంకొక రౌండ్ వేసుకోండి అన్న, నేను వెళ్ళి వేసేసి వస్తాను.
నువ్వనుకుంటున్నట్టు ఆ తిలక్ సాధారణ వ్యక్తి కాదు. తప్పకుండా మనం ఏదైనా చేస్తామని అతను హుషారుగా ఉంటాడు. ఇప్పుడు మనం అతన్ని ఏమైనా చేస్తే అది పెద్ద సమస్య అయ్యి అసెంబ్లీ వరకు వెళుతుంది.
అంటే వాడు రాసిన చదివి సంతోషించమంటారా?
వద్దొద్దు, లేపేసేయ్.
నేను చెప్పింది అదేనన్నా.
కానీ వాణి కాదు, ఆ మేధావి సత్యమూర్తిని.
వాడిని వేసేస్తే
ఆ తర్వాత పత్రికని ఎవరు నడుపుతారు? ఆ అనాథలకు తోడుగా ఎవరుంటారు? అందుకే చెప్తున్నాను, మెయిన్ ఆఫ్ చేయి, లైట్లు వాటికవే ఆరిపోతాయి.
నాన్నగారు ఎక్కడా? నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆఫీస్కా? మనం అష్టలక్ష్మి గుడికి వెళ్తున్నాగా, నాన్నగారు చెప్పలేదా?
గుడికా? నేనెందుకు? ముఖ్యమైన పనులు ఎన్నో ఉన్నాయి, సప్లిమెంట్ అది రెడీ చేయాలి. నేను రావట్లేదు, మీరు వెళ్ళరండి.
రేయ్, రంగయ్యకి ఫోన్ చేసి చెప్పానులే, తను చూసుకుంటాడు.
నాన్న
నువ్వేం వర్రీ అవ్వకు, గుడికి వెళ్దాం పద.
నాన్న నేనెందుకు నాన్న గుడికి, మీరు వెళ్ళరండి.
చెప్పిన మాట వినరా. నిన్న ప్రెస్ క్లబ్కి వెళ్ళాను. అక్కడ రామ్మూర్తి కలిశాడు. ఆయన మన భవానీ గురించి ఎంతగానో అడిగాడు.
ఆయన ఎందుకు భవానీ గురించి అడగాలి?
వాళ్ళ అబ్బాయి ఎంబీఏ చదివి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు లీవుల్లో ఇక్కడికి వచ్చాడు. తిరిగి అమెరికా వెళ్లేలోగా అతనికి పెళ్లి చేసి పంపించాలని చూస్తున్నాడు.
నానా ఏమిటి నానా, నా పెళ్లికి ఇప్పుడేమంత తొందర?
అవును కదా, చెల్లయ్యకి అంత వయసు ఏమైందని?
అరే దానికి వయసు అవ్వలేదురా, నాకవుతోంది కదా. కొన్ని విషయాలు ముందుగా నిర్ణయించి పెట్టుకుంటేనే టెన్షన్ లేకుండా ఉంటుంది. మన రామ్మూర్తి ఉన్నాడే, గురు శుక్రవారాల్లో అష్టలక్ష్మి గుడికి వెళ్తుంటాడు. ఇవాళ వాళ్ళ అబ్బాయిని తీసుకొస్తా అన్నాడు. మనం వెళ్దాం, దైవ దర్శనం అయినట్టుంటుంది, వాళ్ళ అబ్బాయిని చూసినట్టుంటుంది.
ఇప్పుడు చెప్పారే ఇది కరెక్ట్. ఇలా చెప్తేనే కదా నాకు అర్థమవుతుంది.
అర్థం కాగానే సరిపోదురా, అమ్మాయికి అన్నము నువ్వే అన్ని విషయాలు దగ్గరుండి మరీ జరిపించాలి.
ఏంటి భవానీ, పెళ్లి మాట ఎత్తగానే అలా సైలెంట్ అయిపోయావేంటి? హ్యాపీగా ఉండాలి.
నీ రూటు క్లియర్ అయిందని నువ్వు జాలీగా ఉన్నావు.
ఏ ఊరుకో.
ఏంటమ్మా అది?
అదేమిటంటే
రై నువ్వు మాట్లాడుకో, నువ్వు చెప్పమ్మా.
అన్నయ్యకి మేఘనకి ఒక ఇది.
ఏంటి నిజమేనా?
నిజమే నాన్నా.
ఇప్పుడు తృప్తేనా? నీ సంగతి చెప్తానుండు.
చెప్పు రంగయ్య. రంగస్వామి రాలేదా? ఇంకెవరున్నారు?
నీకేం కావాలన్నా నా దగ్గరికేగా రావాలి.
సరే, నేను తిలక్తో మాట్లాడి నీకు తర్వాత ఫోన్ చేస్తాను.
చూడు తిలక్,
మెకానిక్ రంగస్వామి రాలేదు, మెషిన్ రిపేర్ అయింది. ఆ సంగతి నాకు వదిలేయండి నాన్న. మీరు అబ్బాయిని చూసిరండి.
అలాగే,
వెళ్ళొస్తానన్నా.
జాగ్రత్తగా వెళ్ళు.
ఏ భవానీ, పెళ్లి కొడుకుని బాగా చూసిరా.
అలాగేలే.
సనత్ నగర్కి వస్తావా?
వస్తాను సార్.
నానా, మన బండిని ఎవరో గుద్దేసేటట్టు వస్తున్నారు నానా. నాకు చాలా భయంగా ఉంది.
భయపడకు, భయపడకమ్మా. తిలక్ ఫోన్ చేయి.
అలాగే.
తేరా బుద్ధి లేదట్రా నీకు? ఎన్నిసార్లు చెప్పాలరా మా మంత్రి గారి గురించి పేపర్లో రాయొద్దు రాయొద్దని. మిగతా పేపర్లు వాళ్ళు చెప్పినట్టు వింటలా? నీకేమైందిరా?
అమ్మాయిని వదిలిపెట్టండి, లేదంటే.
లేదంటే ఏం చేస్తారా? ఏం చేస్తావు? పెద్ద పోటీ కాడివా నువ్వు? ఈ చేయగా రాసింది నిన్ను.
నేనొక పేనావాణ్ణి. అదేంటయ్యా పేనావాడేంటి?
సార్, పెన్ అనేది రాసే కలం మాత్రమే కాదు, తలరాతల్ని మార్చగల వస్తువు కూడా.
పేరు తిలక్, వయసు తెలియదు, పుట్టిన తేదీ తెలియదు, తల్లి నన్ను ఆదుకున్న భూమి, తండ్రి లోకాన్ని గొడుగులా రక్షించే ఆకాశం, జన్మస్థలం తెలుగుదేశం, పెరిగిన స్థలం అనాథాశ్రమం. నువ్వు గొప్ప జర్నలిస్టు కావాలని ఆశపడుతున్నావు, చాలా సంతోషం. కానీ ఈ చిన్న పత్రికలో చేరి ఏం సాధించగలవు?
న్యాయం, ధర్మం ఎక్కడుంటాయో నేను అక్కడే ఉండగలను.
ఈ పత్రికలో చేరాలంటే నువ్వు రెండు విషయాలు తెలుసుకోవాలి. ఒకటి, మిగతా పత్రికల్లాగా డబ్బు, వసతి, ఆడంబరాలు ఇక్కడుండవు. రెండోది, చెడ్డ వాళ్ళకి శత్రువులం అవుతాం. దేశంలో ఇప్పుడు వాళ్ళేగా పవర్లో ఉన్నారు.
నేను డబ్బే ముఖ్యం అనుకునుంటే ఇక్కడికి వచ్చేవాడిని కాదు సార్. నా శరీరంలో బలం, మనసులో ధైర్యం ఉన్నాయి. మనం ఏ లక్ష్యాన్ని ఎన్నుకున్నా దాన్ని సాధించాలి. I think job satisfaction is more important than the job itself.
చాలా బాగా చెప్పావు.
అది మాత్రమే కాదు సార్, మంచి వాళ్ళకి శత్రువులు ఉండడంలో ఆశ్చర్యం లేదు. ఆ మహాత్ముడికే గాడ్సే శత్రువు అయ్యాడు కదా.
నీలాంటి తెలివితేటలు, ధైర్యము గల యువకులే ఇప్పుడు ఈ దేశానికి అవసరం.
వదలండి,
కత్తి కింద పడే బాబు.
వీడు ప్రాణాలతో ఉండకూడదు.
బాబు, ఆయుధం పట్టిన వాడే వీరుడు, అది నేను ఒప్పుకుంటాను. కానీ శత్రువు సమూజీ అయి ఉండాలిగా. వీడికి ఓట్లు వేసి మంత్రిని చేశారే జనం, వాళ్ళకి వీడి నిజస్వరూపం తెలిసే వరకు ప్రాణాలతోనే ఉండాలి. మనలో రగిలే జ్వాల అయోగ్యుల్నే దహించి వేయాలి, మనల్నేమీ చేయకూడదని నువ్వేగా చెప్తుంటా. కత్తిని కింద పడే.
ఈ రోజు చావు నుంచి తప్పించుకున్నావు. నిన్ను వదిలిపెట్టను. నిన్ను అసెంబ్లీ నుంచి సెంట్రల్ జైలుకి పంపించేంత వరకు నిద్రపోనివ్వను.
బాబు లేచి కూర్చో, మెల్లగా. పాప వచ్చి చెప్పింది, నువ్వేం భయపడకు, ఈ కషాయం తాగు, అన్నీ సర్దుకుంటాయి.
కదిలెరా ఒక ప్రళయం లాగా రగిలెరా. సత్యం వదయని ధర్మం చెరయని మోసం ఎరగని దేశం కలగని నీతికి నిలబడి జాతికి.
అనకొండ రంగనా,
బాబు, ఈ ఘోరం చూసావా?
అమ్మా,
ఇంట్లో దూరి కొట్టారు బాబు.
ముసలావిడని కూడా చూడకుండా ఇష్టం వచ్చినట్టు కొట్టారు సార్.
మా అమ్మాయిని వాళ్ళ బారి నుంచి రక్షించుకోవడమే కష్టమైంది బాబు. ఇలా చూడండి అన్న, చిన్న పిల్లాడని కూడా చూడకుండా ఎలా కొట్టారు.
మీరంతా నన్ను క్షమించాలి. నా వల్లే కదా మీకు ఇన్ని కష్టాలు. ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే ధర్మమే గెలుస్తుందని నిరూపిస్తాను. కానీ అందుకని మీరంతా నాతో పాటు వద్దు. ఒక నిమిషం.
బాబు.
అమ్మా, మీరు కూర్చోండి.
నన్ను కొట్టినా పర్వాలేదమ్మా, చిన్న పిల్లాడు.
నన్ను అపార్థం చేసుకోకుండా ఈ డబ్బు తీసుకోండి.
ఇప్పుడు ఈ డబ్బు తీసుకుని మమ్మల్ని ఎక్కడికి వెళ్ళమంటారు?
అయ్యో, అలా అనుకోకండి. కురుక్షేత్ర సంగ్రామం 18 రోజులే జరిగింది. కానీ ఈ యుద్ధం ఎంతకాలం సాగుతుందో నాకే తెలియదు. నాతో పాటు మీరు కష్టాలు పాలవద్దు.
కష్టాల్లో ఉన్నప్పుడు పక్కనే ఉండి ధైర్యం చెప్పేవాడే మనిషి, పారిపోయేవాడు కాదన్నా.
లంచగొండితనం, అన్యాయాలు, అక్రమాలు ప్రబలిపోతున్న ఈ సమయంలో మనలాంటి పత్రికల వాళ్ళు ధైర్యంగా బాధ్యతతో ప్రవర్తించాలి బాబు.
లక్ష్యం లేకుండా బతకడం కంటే లక్ష్యం కోసం చావడం మంచిది సార్.
న్యాయం కోసం ప్రాణాలు అర్పించిన సత్యమూర్తి గారి దగ్గర పనిచేసిన మమ్మల్ని పిరికి వాళ్ళనుకోకు తిలక్.
అనకుండా నేను అలా అనలేదు. మీరు అన్న దాంట్లో న్యాయం ఉంది. కానీ మీరంతా నాలా అనాథలు కాదుగా.
ఎవరు అనాథ? ఇంతమంది మేము ఉండగా నువ్వెలా అనాథ అవుతావు?
వీళ్ళంతా నీ మీద పెట్టుకున్న నమ్మకమే మన బలం. ఆ నమ్మకంతో దేన్నైనా సాధించొచ్చు.